హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మధ్య వీడియోలు చేయటానికి కొంచెం హెల్త్ ఇష్యూలు ఉండి కొంచెం వీడియోలు చేయలేదు, చాలా రోజులు అయిపోతుంది. ఈరోజు పెసరట్టు పులుసు పెడుతున్నానండి. ఒక చిన్న గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. తొక్కపప్పు అన్నీ వేసుకోవచ్చండి. రెండు ఎల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ ముక్కలు కోసాను. అది మీ ఇష్టం, ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఓన్లీ పెసరపప్పు రెండు గంటల ముందు నానబెట్టుకొని ఇది మిక్సీ పట్టుకుందాం. ఇది ఎలా చేస్తానన్నది మిక్సీ పెడతాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్. ఓకేనండి, ఇది మిక్సీ పెట్టాక మిక్సీ పెడతాను ఏమేమి కావాలో. ఓకేనండి, ఇదిగోండి ఇలా రుబ్బేసుకుని మిక్సీ పెట్టేసుకుని అట్టేసేసుకుంటున్నాను. కొంచెం దలసరిగా వేసుకోవాలండి. ఈ చిన్న చిన్న పునుగులుగా కూడా వేసుకుంటారు. అమ్మమ్మ అయితే ఎప్పుడు ఇలా అట్టే దలసరిగా వేసే పులుసు పెట్టేవారు. టేస్ట్ అదిరిపోద్దండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో. అలా కొంచెం ఎక్కువ కావాలనుకోండి కొంచెం క్వాలిటీ ఎక్కువ తీసుకోవటం అండి. ఇది అట్టు అయ్యాక మీకు పులుసుకి ఏమేమి కావాలన్నది మిక్సీ పెడతాం. ఓకేనండి, అట్టు ఇలా అయితే సరిపోద్దండి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారాక దీన్ని కట్ చేసుకుందామండి ముక్కల కింద. ఇలా వేయాలండి. ఓకేనండి, నూనె వాడతామండి మేము. రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. కొంచెం ఆవాలు, మెంతులు తాలింపు సామాన్. ఇవి వేగేటప్పుడు ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, కిప్ మిస్ అయింది. ఒక పచ్చిమిరపకాయ ఘాట్లు పెట్టి ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఉల్లిపాయ వేసుకుంటాం. దీనికి కావాల్సింది ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు పులుసు అండి, ఒక రెండు టమాటా పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, రుచికి తగ్గ కారం. ఓకేనండి, ఉల్లిపాయలు వేసుకున్నాయి కదా, ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేద్దాం. ఇది పచ్చివాసన పోయేదాకా కొంచెం వేసుకుందాం. ఓకేనండి, పెసరట్టు చల్లారాక ఇది చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా ఒకసారి మీరు కూడా చేసి చూడండి, మీరే అంటారు సూపర్ అని. ఈ వెనకడ వంటకాలండి. ఓకేనండి, కొంచెం పసుపు, సంవత్సరం పొడికి ఆడించేసుకున్న కారం, కూర కారం, మన టేస్ట్కి తగ్గ కారం.
పెసరపప్పు ఇందులో వేసి మీకు క్వాలిటీ ఎక్కువ కావాలనుకోండి కొంచెం పెసరపప్పు ఎక్కువ తీసు, అది తొక్కపప్పు కూడా వేసుకోవచ్చండి మీరు నచ్చితేనే. కొంచెం మంది పొడుగులుగా వేసి పులుసు పెడతారు, మేమైతే ఇలా అట్టు వేసుకుని పులుసు పెట్టుకుంటాం. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముక్కలు పీల్ చేసుకుంటే అండి, అందుకే కొంచెం చింతపండు పులుసు పలసగా తీసాను. వాటర్ గట్ట పోసి కొంచెం పలసగా తీస్తాను. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు మీ పులుపుకు తగ్గట్టు. ఇది ఉడికేటప్పుడు జీలకర్ర జీలకర్ర కాదు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా ఫ్లేవర్ కోసం. ఓకేనండి. పది నిమిషాలు అయిందండి. ఎలా ఉందో చూద్దాం. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. టేస్ట్ కోసం అండి, మీకు ఇష్టం లేకపోతే క్లిప్ చేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ అన్నిటిలోకి ముక్కల్లోకి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉన్నాక మీకు మళ్ళీ చూపెడతాను. ఓకేనండి. పెసరట్టు పులుసు నేను ఎలా పెట్టాను అన్నది లాంగ్ వీడియోలో పెడతాను, లాంగ్ వీడియోలో చూడండి. ఓకేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పది నిమిషాలు అవుతుంది. ఒకసారి చూద్దాం. దగ్గర పడిపోయింది. ఇదిగో ఇంకా కొంచెం చిక్కగా కావాలని కూడా చిక్కగా పోసుకోవచ్చు. ఇది ఇలా అయితే రైస్లోకి బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా ఇలా బద్దల కింద కోసుకు వేసుకుంటే పులుసు కూరలో బాగుంటాయి కదండి. ఓకేనండి. మీరు ఎప్పుడన్నా చేశారో లేదో నాకు కామెంట్లో చెప్పండి. అమ్మమ్మ చేసే నా చిన్నతనం పెసరట్టు పులుసు నేను కూడా ఇలాగే పెడతాను. ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. బాయ్ అండి. ఇదిగోనండి పెసరట్టు పులుసు, అమ్మమ్మ చేసే నా చిన్నతనంలో పెసరట్టు పులుసు. ఓకేనండి.